నమస్తే, TRnijam, నేను మీ తాళ్లపల్లి రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్కు స్వాగతం. వివిధ పేపర్లోని ముఖ్యాంశాలను ఒకసారి చూసుకుందాం. అందులో భాగంగా మొన్న ముఖ్యమంత్రి గారు వరంగల్కు సంబంధించినటువంటి దాంట్లో వర్గపోరు జరుగుతుంది, దాంట్లో ఎవరెవరి పాత్ర ఏంది అని చెప్పేసి అర్థమైనట్టుగా చెప్పిండు. వాస్తవానికి ఏంటంటే ఆ వరంగల్లో కొండ సురేఖ పైన మిగతా ఎమ్మెల్యేలు ఆ కాంట్రవర్సీ క్రియేట్ చేస్తారు కాబట్టి అది ఇప్పటికైనా బంద్ చేయండి, ఏదంటే స్వతహాగా నాతో మాట్లాడండి. ఇక్కడ వరంగల్లో ఎమ్మెల్యేల గెలుపులో వంద కొంత పాళ్ళు అక్కడ కొండమురళి ఆ యొక్క కొండమురళి గారి యొక్క సపోర్ట్ ఉంది, కొండ సురేఖ గారి సపోర్ట్ ఉంది అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు అందరి ముందే చెప్పిండు అని చెప్పేసి అక్కడ అవి చెప్పే సందర్భంలో కొండ సురేఖ కూడా అక్కడే ఉన్నది అని చెప్పేసి. ఎందుకంటే కొండ సురేఖ, కొండ మురళి అనే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కోసం అపరిశలు కృషి చేసిండ్రు. ఈ రోజు వాళ్ళ గెలుపు కోసం కూడా ఎంతో ఉన్నది, ఇది గుర్తించాల్సిన అవసరం ఉన్నది. ఏదైనా ఉంటే నా దగ్గర తీసుకురండి, కానీ అక్కడ మీరు కాంట్రవర్సీ ట్రోల్ చేయకండి, వాళ్ళకు అన్ని విధాలుగా అండగా ఉంటామని భరోసా కూడా ముఖ్యమంత్రి గారు ఇచ్చిండ్రు. ఇప్పటికైనా విషయం సమస్యపోయిందని అనుకుంటాం. ఎందుకంటే అక్కడ ఈ రోజు ఆ రోజు కొండమురళి గారు ఎవరు భారతదేశంలో ఈ చట్టసభలో పోవడానికి ఏకగ్రీవంగా ఎవరు నామినేషన్ చేయకుండా ఏకగ్రీవం అయింది గెలిచినటువంటి వ్యక్తి. ఇంకోటి కాంగ్రెస్ పార్టీ ఈ రోజు చాలా మంది గెలవడానికి కూడా ఆయన వంతు పాత్ర ఉన్నదని చెప్పేసి అంటారు. ఇంకోటి ఏంటంటే అక్కడ కొండ సురేఖ ఒకటి మనం అబ్జర్వేషన్ చేస్తే కొండ సురేఖ మహిళ, బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళపైన ఈ ట్రోలింగ్ చేస్తారు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి అంటారు. ఇప్పటికైనా సమస్యను కొలిక్కి వచ్చిందని భావించవచ్చు. కొండ సురేఖ, కొండ మురళి అంటే చాలా మందికి అండదండలుగా ఉంటారని చెప్పేసి నమ్మిన వాళ్ళను కాపాడుతారని చెప్పేసి ఒకటి ఆలోచన ఉన్నది. ఇప్పటికైనా ఆ ట్రోల్ బంద్ చేసి అందరు సహకరిస్తారని చెప్పేసి ఆ జనాలు అనుకుంటారు. ఎందుకంటే కొండ సురేఖ, కొండ మురళి అనే వ్యక్తులు కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసము వంద కొంత పాలు కృషి ఉన్నదని ముఖ్యమంత్రి స్వయంగా చెప్పిండంటే ఇది ఆలోచన చేసుకోవాలని చెప్పేసి TRnijam నుంచి చెప్తా ఉన్నాం. ఇంకోటి అబ్జర్వేషన్ చేయాల్సిన సందర్భం ఉన్నది. ఇక నిన్న మన భట్టి విక్రమార్క గారు ఒక మీటింగ్లో ఇచ్చిండ్రు, ఆంధ్ర మన ఆదాబ్ హైదరాబాద్ పేపర్లో ఇచ్చిండ్రు. ఎందుకంటే టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఈ 10 ఏళ్ల పాలనలో 1,00,000 కోట్ల అవినీతి చేసిండ్రు, వాళ్ళకి ఎక్కడ ఏ విధంగా అవినీతి చేయాలనో తెలుసు, కాబట్టి చట్టసభలోకి రండి, దాని గురించి మనం మాట్లాడుకుందామని చెప్పేసి అంటా ఉన్నారు. ఇది ఒకటి అబ్జర్వేషన్ చేయాల్సిన అవసరం ఉన్నది. టిఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ళ అధికారంలో ఉన్నప్పుడు రైతు మాఫీ ఏకకాలంలో చేయలే, ఇందిరా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇయ్యలే.
కాబట్టి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏకకాలంలో రుణమాఫీ చేసినాము, ఇందిరమ్మ ఇళ్లను నియోజకవర్గానికి 303,500 శాంక్షన్ చేసినాము. మేము ప్రజల పక్షాన ఉంటాం, వాళ్ళు దోసుకోవడం ఏ విధంగానో వాళ్ళు చెప్తారు. కాబట్టి మీకు వీలైతే చట్టసభలోకి రండి, దానిపైన చర్చిద్దాం, ఎక్కడికి వచ్చినా మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి భట్టి విక్రమార్క గారు నిన్న మాట్లాడిండ్రు. ఇంకోటి, రైతులు ఇక వర్షాకాలం సమీపిస్తుంది, ఇక యూరియా మాత్రం ఇబ్బందులకు గురవుతుంది. యూరియా లేక ఇప్పుడే ఇక పంటలు స్టార్ట్ అవుతున్నాయి, ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేయలేదు. ఇప్పటికే రైతులు లైన్లలో నిలబడతా ఉన్నారు. మరి ఇదేందో ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే కొరతను సృష్టిస్తా ఉన్నారా, నిజంగానే వస్తలేదా? రైతులు ఆలోచన చేయాలి. ఎందుకంటే రైతుని ఇబ్బందులు పెట్టొద్దు. పొద్దాక ఎక్కడో పని చేసుకొని పని చేసి పని చేసి వస్తాడు, పొద్దుగాల లేచి ఎప్పుడో సాయంత్రానికి వస్తాడు. కానీ యూరియా బస్తాల కోసమే గంటల తరబడి అక్కడ లైన్లో వెయిట్ చేయాల్సిన సందర్భం ఉన్నది. కాబట్టి దీనిపైన ప్రభుత్వ పెద్దలు ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ ఎవరైనా కూడా యూరియా ఎందుకు వస్తలేదు, ఎందుకు ఆగింది, ఎందుకు ఇక్కడ కొరత సృష్టించబడ్డది, కొరత అవుతుందని చెప్పేసి ఆలోచన చేయాలి. కాబట్టి నిన్న ముఖ్యమంత్రి గారు కేంద్ర మంత్రి గారిని కలిసిందని చెప్పేసి ఆదాబ్ హైదరాబాద్ పేపర్లో ఇచ్చిండు, యూరియా కొరతను తీర్చండి అని చెప్పేసి. ఇంతవరకు యూరియా కొరత అనేది రాలేక టీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ళు అధికారంలో ఉంటే నిలబడ్డ దాఖలాలు లేవు. కానీ ఇప్పుడు ఎందుకు వస్తుందో ఆలోచన చేయాలి. రైతులకు ఆ కొరత నుంచి వాళ్ళను విముక్తులను చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మళ్ళీ లైన్లో నిలబడతారా వాళ్ళు పోయి మళ్ళీ పొద్దాక పని పొద్దున పోయి ఎప్పుడు సాయంత్రం రావాలి. మరి ఆ పని అంతా ఇప్పుడు చేసుకున్న సందర్భంలో ఈ యూరియా కోసం నిలబడాలనా? వాటిని కూడా దృష్టిలో పెట్టుకోవాలని చెప్పేసి TRnijam నుంచి ప్రభుత్వ పెద్దలకు తెలియజేస్తాను. ఇంకోటి, హైదరాబాద్ మహానగరంలో రోజు విచ్చలవిడిగా అక్రమ నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. కనీసం దాన్ని పట్టించుకున్న దాఖలాలు లేవు. ఎవరన్నా దానికి అప్లికేషన్ ఇస్తే దానిపైన ఏదో నోటీసులు జారీ చేసినట్టు చేసి తర్వాత బిల్డింగ్ అంతా అయిపోతా ఉన్నది, తర్వాత దాన్ని పట్టించుకున్న దాఖలాలు ఉంటలేవు. ఇప్పటికైనా క్షేత్రస్థాయిలో ఆ కమిషనర్లు కానీ, టౌన్ ప్లానింగ్ అధికారులు కానీ, టీపీఎస్ వాళ్ళు కానీ, చైన్మెన్లు కానీ ఏం చేస్తానట్టు ఆలోచన చేయాలి. ఎవరన్నా పెద్ద పేపర్ వాళ్ళు పోయి అడిగితే వాళ్ళకి ముడుపులు ముట్ట చెప్తారని చెప్పేసి అభియోగాలు కూడా ఉన్నాయి. ఎందుకు ఇక్కడ మన ఫేస్ 1 శేరిలింగంపల్లికి సంబంధించి ఫేస్ 2 సర్కిల్లో 20 సర్కిల్లో విపరీతమైన అక్రమ నిర్మాణాలు జరుగుతున్నా అక్కడ కమిషనర్ కానీ దానికి సంబంధించిన అధికారులు కానీ పట్టించుకుంటలేరని చెప్పేసి అభియోగాలు ఉన్నాయి. ఏం లేదు, పెద్ద పెద్ద భారీ షెడ్లు కూడా వేస్తా ఉన్నారు, మన అది లేకుండా చేస్తా ఉన్నారు. ఏంటంటే ఇక్కడ వాళ్ళ యొక్క ఆ టౌన్ ప్లానింగ్ యొక్క అండదండలతో చేస్తారని చెప్పేసి అంటా ఉన్నారు. దీనిపైన ప్రభుత్వం దృష్టి పెట్టాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు గవర్నమెంట్కి ఆదాయం వస్తలేదు కాబట్టి సంక్షేమ పథకాలు అమలు చేయలేకపోతున్నాం అని చెప్పి చెప్తా ఉన్నాడు. కానీ ఇక్కడ అధికారులు మాత్రం వాళ్ళు జేబులు నింపుకుంటారు తప్పితే మన రాష్ట్రానికి ఏ విధంగా ఆదాయం సమకూర్చాలన్న ఆలోచన లేకుండా ఉన్నారని చెప్పేసి ప్రజలు అనుకుంటా ఉన్నారు. ఇప్పటికైనా సంబంధించినటువంటి కమిషనర్లు కానీ, టీపీఎస్లు కానీ, ఆ సంబంధించిన చైర్మన్లు కానీ చేతులు ఎందుకు ఇక్కడ జరుగుతూ ఉన్నది? దాన్ని ఎందుకు కూల్చలేకపోతా ఉన్నారు? ఎందుకు డబ్బులైనా అనాయ మీకు ఉద్యోగం ఇచ్చింది ఎందుకు? దానిపైన బాధ్యత చేయాలి కదా, బాధ్యత నెరవేర్చాలి కదా. నెరవేర్చకుండా డబ్బులు తీసుకొని మేము ఉన్నాం పోగా, మేము ఏదైనా చేసుకోపోరే అంటే ఏం చేస్తున్నట్టు మీరు ఆలోచన చేయాలి. ఇలాంటి ఆఫీసర్లను సస్పెండ్ చేయాలి. ఏదో చిన్న చిన్నవి చేసి వదిలిపెడతారు, అసలు దాన్ని కన్నెత్తి చూసిన దాఖలాలు లేవు. దీనిపైన దానికి సంబంధించినటువంటి ఆ మున్సిపల్ అధికారులు, దానికి సంబంధించిన మున్సిపల్ మంత్రి దీనిపైన చర్యలు తీసుకొని అలాంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను సస్పెండ్ చేయాలని చెప్పేసి TRnijam నుంచి ఆలోచన. ఎందుకు సార్ అక్రమ నిర్మాణాలు విపరీతంగా జరుగుతాయి, రోజుకో కొల్లలు జరుగుతూ ఉన్నాయి, కనీసం పట్టించుకోరా అనాయగా? ఈ పట్టించుకోరా? పట్టించుకోకుండా మీ ఇష్టం వచ్చినట్టు చేసి ప్రభుత్వ ఆదాయానికి గండి కొడతా ఉన్నారని చెప్పేసి ప్రజలు అనుకుంటా ఉన్నారు. ఇప్పటికైనా కూడా మీ ఉద్యోగం చేయండి, మీ ఉద్యోగాలు సక్రమంగా పనిచేయండి. పనిచేసినప్పుడు అక్రమ నిర్మాణాలు జరగాయి, ప్రభుత్వం రావాల్సిన ఆదాయం ఆటోమేటిక్గా వస్తుంది. ఎందుకంటే నిర్మాణం చేసుకుంటప్పుడు మీరు ఇచ్చే పర్మిషన్ ఎంతనే, వాళ్ళు చేసే నిర్మాణం ఎంత పెద్దగా మీ కళ్ళకు కనపడుతుంది కదా, మళ్ళీ పోయి పరిశీలన చేయాలి కదా. ఏం చేస్తారా, ఇది ఎందుకు చేస్తారా? ఉద్యోగ బాధ్యత నెరవేర్చకపోతే అది మనకి ఏ విధంగా ఉంటుంది? ఆ ప్రజల పన్నులతోటి కదా ఇచ్చేది మీకు జీతాలు, మరి మళ్ళీ పన్నులు కట్టి ఆదాయం కావాలి కదా, సంక్షేమ పథకాలు అందాలి కదా. ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన మీరు గండి కొడతారని చెప్పేసి ప్రజలు అనుకుంటారు. కాబట్టి అక్రమ నిర్మాణాలు ఉపేక్షించకుండా కూల్చేయాలని చెప్పేసి TRnijam నుంచి చెప్తాను. ఎందుకంటే మొన్న కూడా మేము అప్లికేషన్లు ఇచ్చినాం, దానిపైన ఇంతవరకు చర్చ కూడా లేదు. దాన్ని ఏం చేస్తారో తెలుస్తలేదు. 3 సార్లు పోయి చెప్పితే ఆ టౌన్ ప్లానింగ్ మన శేర్లింగంపల్లికి సంబంధించి, శేర్లింగంపల్లికి సంబంధించి మన మున్సిపాలిటీ పరిధిలో, చందానగర్ మున్సిపాలిటీ పరిధిలో అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి అని చెప్పేసి కంప్లైంట్ ఇస్తే మాకు సరైన సిబ్బంది లేరా, ఏం చేయాలా మేము వాళ్ళతో లొల్లి పెట్టుకోవాలా అని చెప్పేసి అంటా ఉన్నారు. అంటే మీకు ఇచ్చిన ఉద్యోగం మీరు నెరవేర్చాలి కదా సార్, నెరవేర్చినప్పుడు ఎందుకు మీకు మ్యాన్ పవర్ లేదంటారు, నిర్మాణాలు జరుగుతాయంటే మీ జేబులు మాత్రం నిండుతాయి. కాబట్టి ఇప్పటికైనా ఆలోచన చేయాలి. ఈ ప్రభుత్వం దృష్టికి, దీన్ని ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకుపోవడానికి TRnijam సిద్ధంగా ఉన్నది. రేపే ఈ విషయాన్ని మేము సంబంధిత మంత్రి వారికి చేరువడానికి సిద్ధంగా ఉన్నాం. సంబంధిత అధికారులారా ఇప్పటికైనా దానిపై చర్యలు తీసుకుంటారా లేకపోతే ఏం చేస్తారో మీ ఆలోచన చెప్పాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం సార్. ఇంకోటి సంబంధించిన దాంట్లో ఎంపీటీసీ జెడ్పీటీసీ సంబంధించిన దాంట్లో ఈ పునర్విభజన జరగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కొన్ని గ్రామాలు మున్సిపాలిటీగా పోయినాయి కాబట్టి ఆ ఎంపీటీసీల యొక్క పరిధి ఇప్పుడు తగ్గడం పెరగడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఆ ఎంపీటీసీల యొక్క పరిధిని పెంచి ఇది రిజర్వేషన్ ఖరారు చేస్తామని చెప్పేసి అంటా ఉన్నారు. ఇది రేపో ఎల్లుండో జరిగే ఆస్కారం ఉన్నది. ఇక ఎలక్షన్ సిద్ధం కావాలని చెప్పి అన్ని పార్టీల నాయకులు ఇక బయటకు వచ్చారు. ఇంతకుముందు వాళ్ళు బాధలో ఉంటే ఏ నాయకుడు రాడు, కానీ ఈరోజు వాళ్ళ పార్టీలు బతకాలి, వాళ్ళు రాజకీయంగా మనుగడ సాగించాలి కాబట్టి ఏ మా పార్టీ గెలుతుందా, మా పార్టీ గెలుస్తారు, మా పార్టీ నాయకులు గెలుస్తారని చెప్పేసి ఇక మనం పొడుతా అంటారు. కానీ ఇదే ఓటేసిన నాయకుడు ఆయన ఇంటికి పోతే పండుకుంటాడు, చల్లగా పండుకొని ఇక సాయంత్రం వస్తాడా, సార్ లేడా, అటుపోయిండా, ఆ ఏందా వచ్చినవేందా అని చెప్పేసి వేరే విధంగా ఉంటాడు. ఈ రోజు కార్యకర్తలను పట్టించుకునే పార్టీ ఏదో ఆలోచన చేయాలి. ఇప్పటికైనా కూడా యువతంతా మేల్కొని నిజంగా ఏ విధంగా ఎవరైతే న్యాయం చేస్తారో వాళ్ళకు ఓటు వేయాలని చెప్పేసి TRnijam నుంచి ఆ యువతకు కూడా పిలిపిస్తాను. ఇంకోటి, మన ఇంటింటికి అంబేద్కర్ కార్యక్రమాన్ని, ఇంటింటికి రాజ్యాంగం తీసుకుపోయే కార్యక్రమాన్ని అతి త్వరలో TRnijam నుంచి చేయడానికి సిద్ధమైనాం. మీ వంతు సహాయ సహకారాలు మాకు అందించాలని చెప్పేసి, మీ యొక్క ఆలోచనలు మాకు పంచాలని చెప్పేసి మా నెంబర్ 9550342705కి మీ అమూల్యమైన మెసేజ్లు మాకు ఇవ్వాలని చెప్పేసి, ఈ యొక్క విషయాలపైన మీ యొక్క కామెంట్లు కూడా మాకు తెలియజేయాలని చెప్పేసి TRnijam నుంచి ఈ యువతనంతా కోరుకుంటాం. ఎందుకంటే ఈ రోజు రాజ్యాంగం చదవకపోవడం వల్ల ఏం జరుగుతుంది ఏం కాదు తెలుస్తలేదు. రాజకీయ నాయకులు చెప్పింది వింటానం కాబట్టి ఇంటింటికి అంబేద్కర్, ఇంటింటికి రాజ్యాంగం అనే ఒక ఆలోచన తీసుకుపోవాలని చెప్పేసి TRnijam సిద్ధమైంది. కొద్దిమంది మేధావులతో చర్చించడం, వాళ్ళ యొక్క ఆలోచనలు మీ యొక్క ఆలోచనలు తీసుకొని ముందుకు పోతామని చెప్పేసి TRnijam నుంచి తెలియజేస్తున్నాం. ఇంకోటి, ఏ సమస్య ఉన్నా మా దృష్టికి తీసుకురండి, మేము ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నాం. మా నెంబర్ 95503427 0 9550342705. ఆ నెంబర్కి మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క ఏదున్నా మాకు పంపగలరని చెప్పేసి TRnijam నుంచి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు TRnijam నిజాలను నిగ్గుదేల్చడానికి సిద్ధమైంది. కాబట్టి ఎక్కడ ఏ అన్యాయం జరిగినా ప్రశ్నించడానికి TRnijam ప్రయత్నం చేస్తుంది, ప్రయాణం కూడా చేస్తుంది. కాబట్టి మా అడుగులను మమ్మల్ని నడిపించడానికి మీ వంతు సహకారం మాకు అందియాలని చెప్పేసి TRnijam నుంచి ఆ ప్రజలందరికీ, ఆ యువతందరినీ కోరుకుంటున్నాం. ఇది ఈరోజు వార్తలు.